Hi friends, welcome to our channel Telugu Muchata. Nuvve Kavali సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమైన నటుడు సాయి కిరణ్ ఇక ఆ తర్వాత ప్రేమించు, దేవి అభయం వంటి బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించి మెప్పించారు. ఇక ఆ తర్వాత స్మాల్ స్క్రీన్ పై అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సొంతం చేసుకున్నారు. కోయిలమ్మ, ఇంటి గుట్టు వంటి సీరియల్లో నటించారు. అయితే ప్రస్తుతం గుప్పెడంత మనసు, అలాగే పడమటి సంధ్యారాగం వంటి సీరియల్లో నటిస్తూ తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. అయితే సాయి కిరణ్ తాజాగా పుట్టినరోజు వేడుకలను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. మే ఎనిమిదిన సాయి కిరణ్ పుట్టినరోజు కావడంతో సినీ ప్రముఖులు, అభిమానులు కూడా పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే సాయి కిరణ్ కు Guppedantha Manasu serial hero Rishi sir alias Mukesh Gowda తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో బర్త్డే విషెస్ తెలుపుతూ మహీంద్రాతో కలిసి ఉన్న ఫోటోను అభిమానులతో షేర్ చేసుకున్నాడు. ఇది తెలుసుకున్న అభిమానులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.